ఎలాగూ మదర్స్ డే వచ్చింది కనుక నేను ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకొని నేను వాక్కు వెళ్తాను నేను అడిదే నాన్న నాకు ఒక బేబీ గర్ల్ పుట్టింది మీ అందరికి తెలుసు అమ్మాయి పుట్టింది పుట్టిన తర్వాత నేను వెళ్ళాను ఎప్పుడు నాకు డెలివరీ టైంలో హాస్పిటల్ వాతావరణం నాకు నచ్చదు అక్కడ ఉండను నాకు ఇష్టం ఉండదు మ్యాక్సిమం ఎస్కేప్ అవుతాను అక్కడ నుండి అలాగే అయ్యాను పని మీద కానీ తర్వాత పుట్టారు రమ్మన్నారు వెళ్ళాను వెళ్ళేసరికి అందరూ కంగ్రాచులేషన్ చెప్తున్నారు అంత బాగుంది చెప్తున్నారు ఆ అమ్మాయిని చూసిన వెంటనే నాకు చాలా బ్యూటీగా అనిపించింది ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది అనిపించింది నచ్చింది కానీ కొంతమంది మొఖాలు మాడిపోయాయి వాళ్ళు వచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నారు కానీ వెనకాల ఒక స్లోగన్ చెప్తున్నారు బాధపడకలే బాధపడకలేంటి మా అమ్మ వాయిస్ మారిపోయింది మా అత్త అసూతలు ముఖం మారిపోయింది మా చుట్టాల మొఖాలు మారిపోయాయి చాలామంది నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు నేను మనసుకు బాధపడని చెప్తున్నాను ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు నాతో వాళ్ళు తెలియకుండా ఎక్స్పోజ్ చేస్తున్న వర్డ్ ఏంటంటే బాధపడకు అంటున్నారు నడుతున్నా దేనికి బాధపడాలి పిల్లకి ఏమైనా వ్యాధితో పుట్టిందా దేనికి బాధపడాలి తనకి తనకేమైనా కాలంకర దేనికి బాధపడాలి ఆ అమ్మాయికి ఏమైనా అవయవాల లోపాలు ఉన్నాయా దేనికి బాధపడాలంటే వెనకాల నిశ్శబ్దమైన పదం ఏడు చెప్తున్నా ఆ అమ్మాయి ఆడపిల్ల కనుక నాకు బాధాకరమైన మరొక విషయం ఏంటి చెప్పిన ఆడపిల్ల కొరకు ఆడోలే ఇలా మాట్లాడడం ఇంకా వింతగా అనిపించింది నాకు పని జెండర్ ఫీలింగ్ ఉండి మగాలు లేదా అన్నారనుకుంటే ఆడవారే ఆడవారు పుట్టకూడదని కోరుకుంటే నేను అడుగుతున్న సమాజం ఈ అప్డేట్ యుగంలో ఎంత వెనక్కుందో ఒకసారి మీరు చూడండి మనం ఒకటే ఫిక్స్ అయిపోండి మెంటల్గా చెప్తున్నాను మన వాళ్ళం అనుకోండి లెగసీని కోరుకుందాం మన వాళ్ళు అనుకోండి వారసత్వాన్ని కోరుకుందాం మన బయట వారం కాదు దేవుని రాజ్య సంబంధం మనకు జెండర్ ఫీలింగ్ ఏంటి స్త్రీ పురుషు కానీ ఈ ఫీలింగ్ మనకు ఎందుకు వస్తున్నాయి ఇలాంటి ఫీలింగ్స్ అన్నీ మనసులో పెట్టుకొని నేను అడుగుతున్నాను ఏమీ తెలియనట్టు ఏమని చెప్తున్నారు చెప్పండి హ్యాపీ మదర్స్ డే నడుతాను హ్యాపీ మదర్స్ డే అంటే నేను అడుగుతున్నాను నువ్వు మగాడిగా పుట్టేసిన నడుతున్నావు ఒకవేళ నువ్వు ఆడదానం అయితే ఇంత హ్యాపీగా నువ్వు శుభాకాంక్షలు చెప్పగలవా చాలామంది మీరు చూడండి బైబిల్ అలా చదువుతూ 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 వెళ్ళిపోతున్నప్పుడు దేవుని స్వరూపముందు దేవుడు ఆదావును చేసిన చదువు ఎవరి స్వరూపమందు దేవుని స్వరూపమందు మందు ఆదామును చేశాడని చదువుతాం కానీ ఇంతకో ఎక్కడో నేర లుక్ ఏంటి చెప్పినా దేవుని స్వరూపమందు ఆదామనే కాదు చెప్పండి అవ్వమును కూడా చేశాడు దేవుని స్వరూపమందు మనం చేయబడ్డాం ఆదాము అక్కడ వరకు బాగా నప్పుకుంటాం కానీ అదే దేవుని స్వరూపం ఆడవారిని కూడా చేశాడు అన్నప్పుడు ఒకవేళ నీకు ఏమన్నా మళ్ళీ సౌలభ్యం ఇచ్చి నేను ఆడవాళ్ళుగా మ్యాచ్ ఏం చేస్తావంటే ఎంతమంది అగ్రి అవుతారు చెప్పండి కష్టం అందుకే నాకు అర్థమైంది ఈ ఈ ఆడవాళ్ళకు వచ్చిన ఈ ప్రస్తావన ఈ స్త్రీలంకి వచ్చిన ప్రస్తావన సమాజంలో ఈ ర్యాకిట్ యుగంలో కూడా వాళ్ళ మీద చిన్న చూపు ఉంది నిన్న ఒక మెడికల్ షాప్ ఓపెనింగ్కి వెళ్ళాను అక్కడికి జాన్ వెస్లీ గారు వాళ్ళ వైఫ్ బ్లెస్సీ గారు వచ్చారు వాళ్ళు ఇరువురు వచ్చినప్పుడు బ్రదరు ఏదైనా వర్క్ చూసుకొచ్చారు ఏదైనా డిస్కషన్ జరిగినప్పుడు జస్ట్ ఇప్పుడే హాస్పిటల్ నుండి వచ్చానమ్మ నాకు రెండోసారి పాప పుట్టింది అనగానే ఆవిడ వెరీ గుడ్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ అన్నారు అప్పుడు నేను అన్నాను థ్యాంక్ యూ సిస్టర్ అయితే ఒక మాట నేను కూడా బ్రదర్ టీంలోకి జాయిన్ అయిపోయాను అన్నాను ఎందుకంటే వాళ్ళకి ముగ్గురు ఆడాలి కదా నేను కూడా బ్రదర్ టీంలో జాయిన్ అయిపోతానంటే అప్పుడు ఆ బ్రదర్ గారు ఏమన్నారంటే అలాగ దూరుది ఇంకొకరు ఉన్నారు అన్నాడు కానీ నవ్వుతూ వెనకాల ఒక మాట అన్నారు బ్రదర్ ఒక మిషన్ చెప్తున్నాడు నెక్స్ట్ జనరేషన్ ఏదన్నా ఉంది అంటే అది స్త్రీలదే అని స్త్రీలు పుట్టారా నా పొగేయట్లేదు కానీ మొత్తం ఏం చెప్తున్నా జరిగిన సందర్భాలు ఏది ఏమైనా నాకు ఏ బిడ్డ పుట్టినా నాకు ఆనందమే మళ్ళీ చెప్తున్నాను ఏ బిడ్డ పుట్టినా తాతే అందరిలో ఫీలింగ్ ఏంటంటే ఆ జేమ్స్ అనేవాడు ఇంకొకడు ఉంటే బాగుంటుంది అని అది గాడ్స్ గ్రే అది ఎప్పుడు జరుగుతుందో తెలీదు ఎలా జరుగుతుందో తెలీదు ఏదేమైనా కానీ ప్రేయర్ చేయండి జరిగిన విషయాన్ని కోసం నా బిడ్డ కోసం మాత్రం మీరు ఎప్పుడు మళ్ళీ చెప్తున్నాను నా ముందు అయ్యో అని అనకండి నాకు ఆ పాప నాకు చూసినప్పుడు అండి వీళ్ళందరూ నాకు జాలి చూపిస్తున్నారు కదా ఆ అమ్మాయి ఉయ్యాల్లో ఉంది కాబట్టి సరిపోయిందండి అమ్మాయికి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి పెద్ద పిల్ల అయిపోయింది అనుకోండి ఈ మాటలన్నీ ఆ పిల్ల ఎన్న పడితే ఇప్పుడు ఆ పాప ఉయ్యాల్లో ఉంది నన్ను ఇంతమంది సొసైటీలో ఇష్టపడలేదా నేను పుట్టినందుకు అనుకుంటే ఆ చిన్న హృదయం ఏమనుకుంటే చెప్పండి ఒకవేళ అలా అనుకుంటే ఆ బేబీకి ఇలా చెప్తాను నువ్వు ఎవరికి నచ్చుతావు లేదో నాకు తెలియదు కానీ చెప్పండి నాకు నచ్చుతాడు ఆడి అని ఖచ్చితంగా నేను చెప్తాను కాబట్టి దయచేసి ఆడపిల్లల్ని తక్కువ చూడొద్దు అందుకే వాళ్ళిద్దరిని ఏ జడ్జిలో చేయొద్దాం అనుకుంటున్నాను ఇలాంటి వాళ్ళ సంగతి సరే ఏది